హలో అన్న నమస్తే. మన డ్రైవర్ మిత్రునికి పర్మనెంట్ డ్యూటీ ఎక్కిండు. పర్మనెంట్ డ్యూటీ ఎక్కితే ఏమైందంటే శాలరీల విషయంలో చాలా ప్రాబ్లం అయింది. చాలా ప్రాబ్లం అయిన దానికి మనం ఇక్కడ అందరం డ్రైవర్లు టెన్ మెంబర్స్ కాడికి వచ్చేసినాము. ఎందువల్ల ప్రాబ్లం అయిందంటే శాలరీ వచ్చేసి థర్టీ థౌజండ్ మాట్లాడుకున్నాను. థర్టీ థౌజండ్ మాట్లాడితే అక్కడ దర్శన్ అనే వ్యక్తి, ఏదో పర్సన్ తెలియదు, దర్శన్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి ఏం చేసిండంటే అకౌంట్లో ఈయన అకౌంట్లో శాలరీ అయినట్టు ఆయన అకౌంట్ వేసుకున్నాడు. థర్టీ థౌజండ్ ఆయన అకౌంట్ వేసుకుని ఈయనకి ట్వంటీ వన్ థౌజండ్ ఇచ్చేసిండు. ట్వంటీ వన్ థౌజండ్ ఇస్తే ఈయన ఫోన్ చేసి అడుగుతా అన్న శాలరీ ఏందన్నా ఇంత తక్కువ ఇచ్చిండ్రు అని అంటే, నాకు సార్ ఇంత ఇచ్చేసిండు, నేను కమిషన్ పట్టుకున్నాను అని. ఆయన కమిషన్ ఎంత పట్టుకుని నైన్ థౌజండ్ కమిషన్ పట్టుకున్నాడు. నైన్ థౌజండ్ ఎప్పుడే అని మీరు వన్ టైం సెటిల్మెంట్ తీసుకోండి, కానీ ప్రతి నెలలో నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ మాత్రం ఈ రూల్స్ లేదు. ఎవరికైనా ఏ డ్రైవర్కైనా ప్రాబ్లం వచ్చినా మేము అందరం ముందు వచ్చి ఉంటాము. ఏ ఇష్యూ లేనట్ల మీది ఎవిడెన్స్ తోటి ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ ఉంటేనే మేము ముందరికి రావగలుగుతాము. ఎవిడెన్స్ లేకుండా కానీ మేము ముందరికి రాలేము. ఓకే, ఇక్కడ జరిగిన సమస్య ఏమేం జరిగింది అన్ని రామన్నని క్లారిటీగా అనుకుందాము. ఏది ఏదేది అయింది, ఏమేమైంది మాకు అంత వివరంగా తెలియదు కాబట్టి రామ్ని అడిగితే తెలుస్తుంది.
గో. అందరికీ నమస్తే అండి. సరే తమ్ముడు, ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్ శాలరీ రావాలి అంతే కదా, పదిహేను వేలు రావాలి సరే, ఇరవై వేలు రావాలి, ఓకేనా? ఇరవై వేలు రావాలి. ఇప్పుడు ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే అన్న, డ్రైవర్కి ఇలా డ్యూటీ పెట్టించిండ్రు మనోళ్ళు. అన్న చెప్పినట్టు ఏంటంటే కమిషన్ అన్నప్పుడు వన్ టైం కమిషన్ తీసుకోవాలి. ఇప్పుడు మనోడేమో ఆడ ఎంత శాలరీ మాట్లాడుతుందో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇప్పుడు ఈయన మాత్రం మన లోపల ఉన్నప్పుడు ముప్పై వేలు జీతం డిమాండ్ చేసిండు. ముప్పై వేలు జీతం అడిగినప్పుడు ఆయనకు ఏం ఆన్సర్ ఇవ్వలేదు, ముప్పై వేలు ఇరవై వేలు ఇస్తారా ఇరవై వేలు ఇస్తారా ఏమో. కాబట్టి ఫస్ట్ టైం శాలరీ పర్సన్కి వేసిండు, ఇరవై ఒకటి వేసిండు కాబట్టి ఆయన కట్ చేసుకుని వేసిండు. సరే ఇప్పుడు ఇక్కడ అందరికన్నా మేజర్ పాయింట్ ఏంటంటే ఇరవై ఐదు వేలు ఇప్పుడు ఆయనకి ఇరవై వేలు జీతమా ముప్పై వేలు జీతమా అది కూడా ఇప్పుడు క్లారిటీ లేదు. ఐదు వేలు కమిషన్ తీసుకుని వచ్చి సరే మేమేమనుకుంటున్నాం అంటే ముప్పై వేలు జీతము ఐదు వేలు కమిషన్ తీసుకున్నాడు, ఇంకో వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడు, ఓకే ట్వంటీ వన్ థౌసండ్ చేసిండు ఇది చేసిండు ఇదంతా ఓకే. కానీ ఎప్పుడైనా సరే డ్రైవర్కి తీసుకున్నప్పుడు ఈయన అకౌంట్లోనే శాలరీ పడాలి, ఎవరో మధ్యవర్తికి ఇయ్యదు మళ్ళీ ఓనర్ అయినా సరే, ఇది గుర్తుంచుకోండి. రెండోది ఈ డ్రైవర్కి టైమింగ్ డ్యూటీ ఏం చెప్పలేరు, ఎప్పుడంటే అప్పుడు రమ్మన్నాడు ఎప్పుడంటే ఉన్నాడు ఆ పడి కూడా ఓకే అన్నాడు పాపం మనోడు ఏమనలేడు. అయితే నా మెయిన్ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే ఫుడ్ కాడికి వస్తే కాడికి నేను ప్రతిసారి వీడియోలో చెప్తాను, ఓనర్ ఇట్లా ఎందుకు చేస్తారో నాకు అర్థమవుతలేదు. కోటీశ్వరులు ఉంటారు పెద్ద పెద్దలు, కానీ డ్రైవర్ల కాడికి వస్తే ఫుడ్ పెట్టడానికి వస్తే మాత్రం ఎంట కొడతారు. చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు డ్రైవర్కి బాక్స్ తెచ్చుకున్నాడు తెచ్చుకున్నాడు పొద్దున టిఫిన్ చేసుకుని వస్తాడు, మధ్యాహ్నం భోజనం బాక్స్ తింటాడు. అయితే ఒక ఓనర్ బాధ్యత ఏంటంటే డ్రైవర్ టైమింగ్ డ్యూటీ అయితే లేదు, ఆరు గంటలకు వెళ్ళిపోతున్నప్పుడు ఎవరు భోజనం అడగరు మనం, ఆ మాత్రం తెలివి డ్రైవర్ కూడా ఉంటారు. అయితే ఇలా ఓనర్ ఏం చేస్తున్నాడంటే రాత్రి పన్నెండు ఒకటి పది అయినా సరే డ్రైవర్కి ఆకలి అవుతుంది, నీకు ఆకలి అయినప్పుడు మంచి అన్నప్పుడు ఎవరికైనా ఆకలి అవుతుంది. అయితే ప్రతి ఒక్కరు చాలా మంది ఏం చేస్తారంటే ఈ తమ్ముడు చేసినట్టే ఆ డ్రైవర్కి ఫుడ్ పెట్టట్లేదు నైట్ పూట. అయినా సరే తమ్ముడు రెండు మూడు సార్లు అడ్జస్ట్ చేసుకుంటూ లేనప్పుడు అడిగిండు ఫోన్ చేసి, అయితే వంద రూపాయలు వేసిందంట. సరే ఎంతో ఎక్కువ తక్కువ వంద రూపాయలు అడ్జస్ట్ చేసుకుంటూ ఓకే ఆరు వరకు కానీ ఇంకోసారి దయచేసి ఏ ఉన్నా కూడా ఇది గమనించండి. డ్రైవర్ మీ దగ్గర ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నప్పుడు ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ ఏదనుకోండి, వానికి మీరు భోజనం పెట్టలేరు, చేతగాలే చక్కెర వచ్చి గుద్దేస్తాడు, అప్పుడు ఏం ప్రయోజనం? కాబట్టి దయచేసి మీరు గమనించండి. ఇప్పుడు ఈయనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు జీతం ఈయనకు రావాలి ఇరవై వేలు జీతం, అది మేము ఇప్పిస్తాము కంపల్సరీ. ఇంకోటి ఇప్పుడు ఓనర్ దగ్గర వచ్చి కూర్చున్నాం, ఆల్రెడీ అపార్ట్మెంట్ మీద కూర్చున్నాం ఇల్లు మేము. అది రాని పరిస్థితుల్లో మేము పోలీస్ స్టేషన్కి వెళ్తాము. మీ దీంట్లో మీ అందరికి సహకారం కూడా మీ అందరిది కావాలి. మీరు రేపు అందరు దయచేసి మేము టైమింగ్ మీకు మళ్ళీ ఒకసారి గ్రూప్లో పెడతాము, మీరు అందరు దయచేసి రండి. Okay, thank you.